ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రతి వ్యక్తి సంతోషముగా ఉండాలని, ఆ సంతోషము కొరకు ఎక్కడికి ఎక్కడికో వెళుతూ ఏదేదో చేస్తూ ఎంతో ఖర్చు పెడుతూ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు తీర్థయాత్రలు వెళ్ళుట వలన శాంతి లభిస్తుందని, కొన్ని సూత్రాలు పాటించి నిష్ట నియమాలు పాటించుట వలన, సినిమాలకు విహారయాత్రలకు వెళ్ళుట వలన, లేదా తిని త్రాగుట వలన, ఇలా రకరకాలుగా మానవులు తమ సొంత ప్రయత్నములు చేసి చివరకు విసుగు చెంది ఆ సంతోషానికి బదులు సమస్యలలో చిక్కుకుంటూ ఉన్నారు. మరి మీరు సమస్యలతో సమాధానం లేక ఉన్నారా? ఒక్క మాటలో చెప్పాలి అంటే సమస్యలు లేని మానవులు లేరు. దేశ ప్రధాని దగ్గర నుండి ప్లాట్ఫారం మీద పడుకునే సామాన్య పౌరుడి వరకు ప్రతి వానికి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలతో సతమతమవుతూ వాటి నుండి తప్పించుకునే మార్గము తెలియక, తెలిసినా సాధ్యము కాక, అనగా నమ్మకము కుదరక ఆ విధముగానే కృంగిపోతూ ఉన్నారు. కొందరికి ఆర్థిక సమస్య అయితే, కొందరికి కుటుంబ సమస్య, కొందరికి ఆధ్యాత్మిక సమస్య, కొందరికి విద్య, ఉద్యోగ, రోగాలతో సమస్య, వివాహాలు మొదలగు సమస్యలతో సమాధానం లేకుండా జీవచ్చములా బ్రతుకుతూ ఉన్నారు. అటు ఏడువాలో ఇటు నవ్వాలో అర్థము కాక సమస్యల పరిష్కార మార్గము కొరకు వెతుకుతూ ఉన్నారు. డబ్బుతో సమస్యలు పరిష్కారం అవుతాయేమో అని డబ్బు సంపాదిస్తే ఆ డబ్బు పెరుగుదలతో పాటు సమస్యలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. డబ్బు గల వారికి సమస్యలు లేవా అంటే వారికే ఎక్కువగా ఉన్నట్లు చెప్పగలరు. మరి సమస్యలు తొలగిపోవడానికి మార్గమేది? దైవ గ్రంథమైన బైబుల్ ఏమని చెబుతూ ఉన్నదంటే, లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనములో దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమని సెలవిస్తూ ఉన్నాడు.
ఉదాహరణకు మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనంలో ఒక స్త్రీ సమస్యలతో రాగా యేసు దగ్గరకు రాగా ఆ స్త్రీ విడుదల పొందడము ఆయనకు ఇష్టమైనది గనుక సమాధానము గలదానవై పొమ్మని చెప్పగానే సమస్య పోయింది. సమాధానముతో ఆమె వెనుదిరిగి పోయింది. ఇంతకు దేవునికి ఇష్టలు ఎవరని ఆలోచన చేస్తే కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనంలో దేవుని యందు భయభక్తులు గలవారు ఆయనకిష్టులు అని వ్రాయబడి ఉన్నది. మరి ఎవరు భక్తులు? సామెతల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం ప్రకారము చెడుతనమును విడిచిన వారే. మరి ప్రియమైన వారలారా, పై అర్హతలు నీకు ఉన్నాయా? చెడుగును విడుము, దేవుని యందు భయభక్తితో జీవించు, భూమి మీద సమాధానముగా జీవిస్తావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.